హాయ్ అండి, ఈరోజు రెసిపీ tooty frooty ఇంట్లోనే పపాయాతో ఎలా చేసుకోవాలో చూద్దాము. పపాయ తీసుకోవాలి. నేనైతే మాగిన పపాయ కాకుండా పచ్చి పపాయ కాకుండా ఈ విధంగా దోరగా ఉన్న పపాయ తీసుకున్నాను. దీ ఇందులో నేను ఎలాంటి కలర్ని ఎసెన్స్ని యూస్ చేయటం లేదు, న్యాచురల్గా కలర్ వస్తుంది. ఈ విధంగా పైన కింద పపాయాకి తొక్క తీసేసి దీన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఈ వాటర్ ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఈ వాటర్లో వేసేసుకొని ఈ ముక్కల్ని మూడు లేదా నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నీ ట్రాన్స్పరెంట్గా రావాలి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేదాకా ఉడికించుకొని వీటిని ఒక బొక్కల గిన్నెలో కానీ ఈ గరిటెలో కానీ వేసేసుకొని వాటర్ని అంతటిని వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో చక్కెర వేసుకోవాలి. తర్వాత చక్కెర మునిగేలాగా కొంచెం వాటర్ వేసుకోవాలి. ముక్కలు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. ఈ విధంగా చక్కెర అంతా కల్ కలవాలి. కలిసిన తర్వాత ఈ విధంగా తీగ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకొని ఈ పాకంలోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ ఈ పాకం బాగా పట్టాలి. రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన ఒక కాటన్ క్లాత్ వేసి ఈ కాటన్ క్లాత్ పైన ఈ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. వాటర్ లేకుండా వేయాలి. ఈ వాటర్ వాటర్ అంతా ఈ క్లాత్ పీల్చేసుకుంటుంది. తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక రోజంతా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ tooty frooty ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి ప్లీజ్.